Hi friends, welcome to somu competitive guidance. ఈరోజు వీడియోలో మనం చూసుకున్నట్లయితే కనుక ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం 11 సంవత్సరాలు పూర్తి చేసుకుని 12వ సంవత్సరంలోకి తెలంగాణ అడుగుపెట్టడం జరిగిందనమాట అండి. సో ఈ సందర్భాన్ని వినియోగించుకుని కొన్ని క్వశ్చన్స్ అనేటువంటిది వాటికి సంబంధించినటువంటి సమాధానం అనేటువంటిది బుక్ చూడకుండా మీరు చెప్పగలరు అనేటువంటి కంటెంట్ తోటి ఈ వీడియో అనేటువంటిది మేము ముందు తీసుకురావడం జరిగిందనమాట అండి. సో ఏ విధమైనటువంటి అంటే బుక్ చూడకోకుండా మీకు ఎంతవరకు క్రితం మనం గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యి వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ రాసాం కాబట్టి ఇప్పటికీ ఏమైనా గుర్తున్నాయా లేదా, ఒక మెదడుకు మేత లాంటి కంటెంట్ లాంటిది అనమాట అండి. సో దీని ద్వారా మన మెమరీ పవర్ ఎట్లా ఉందనేటువంటిది కూడా తెలుసుకునేటువంటి ఛాన్స్ ఉందన్నటువంటి నేపథ్యంలో ఈ వీడియో అనేటువంటిది మేము ముందు తీసుకురావడం జరిగిందనమాట అండి. సో ఈ కంటెంట్లోకి వెళ్ళేదానికంటే ముందుగా మన somu competitive guidance నుంచి డైలీ రీజనింగ్ అనేటువంటి కంటెంట్ అనేటువంటిది రావడం జరుగుతుంది అనమాట అండి. మ్యాక్సిమం నెక్స్ట్ వీక్ నుంచి మనకి కంటెంట్ అనేటువంటిది రావడం జరుగుతుంది అనమాట అండి. డైలీ ఒక టాపిక్ సంబంధించినటువంటి లేకపోతే ఒక క్వశ్చన్ సంబంధించినటువంటి డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ తోటి వీడియో అనేటువంటి చేయడం జరుగుతుంది అనమాట అండి. ఇది TGPSC, APPSC, banking, railways, SSC అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడేటువంటి డైలీ రీజనింగ్ అనమాట అండి. మనకు చూసుకున్నట్లయితే కనుక ఇటీవల అంటే క్రితం ఈ 1 ఇయర్ బ్యాక్ జరిగినటువంటి గ్రూప్ 4 ఎగ్జామ్లో ఏ రకంగా అయితే టఫ్గా క్వశ్చన్స్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట రీజనింగ్ కంటెంట్ నుంచి. అది పజిల్సే కానీ, ర్యాంకింగే కానీ, ఇంకా చాలా బ్లడ్ రిలేషన్ కానీ చాలా వాటి నుంచి టఫ్గా క్వశ్చన్స్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. సో వాటిని బేస్ చేసుకుంటూ మీకు డైలీ ఒక క్వశ్చన్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. ఒక క్వశ్చన్ సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. ఇది మీకు జీపీఓ గ్రామ పాలన ఆఫీసర్ కూడా ఉపయోగపడడం జరుగుతుంది అనమాట అండి. సో ఈ వీడియోస్ అనేటువంటిది daily reasoning videos అనేటువంటిది మన కంటెంట్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది అనమాట అండి. అది నెక్స్ట్ వీక్ నుంచి మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది అనమాట. తప్పుకోకుండా ఆ కంటెంట్ అనేటువంటిది చూడడం మర్చిపోకండి. మనం ఏమాత్రం లేట్ చేయకోకుండా ఈ రోజు ఉన్నటువంటి క్విజ్లోకి మనం వెళ్ళిపోదాం అనమాట అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే కనుక ఫస్ట్ వచ్చేసి క్వశ్చన్ వచ్చేసి పీడీ యాక్ట్ అరెస్ట్ అయినటువంటి వారికి సంబంధించినటువంటి అనమాట అండి. ఆప్షన్ ఆఫ్ క్వశ్చన్స్ మనకి చూసుకున్నట్లయితే కనుక ఫస్ట్ వచ్చేసి కేఆర్ ఆమోస్, సెకండ్ వచ్చేసి గోపాల హరికిషన్, థర్డ్ వచ్చేసి బేగం సాదిక్ జహాన్, ఫోర్త్ వచ్చేసి అనంతల మదన్ మోహన్, ఫిఫ్త్ వచ్చేసి టి పురుషోత్తం రావు అనమాట అండి. అంటే వీరు పీడీ యాక్ట్ ద్వారా అరెస్ట్ అయినటువంటి వారు అనమాట. సో వారికి సంబంధించినటువంటి వారు ఏ రిలేటెడ్ సంబంధించినటువంటి వారు అనేటువంటిది మీకు పక్కనే ABCDE ఆప్షన్స్లో మనకి వేయడం జరిగింది అనమాట అండి. అందులో చూసుకున్నట్లయితే కనుక మొట్టమొదటి గెస్టెడ్ ఆఫీసర్, బి వచ్చేసి టీఎన్జిఓ అధ్యక్షుడు, సి వచ్చేసి ఎమ్మెల్యే వర్ధన్నపేట, డి వచ్చేసి జర్నలిస్ట్, ఈ వచ్చేసి టీపీఎస్ అధ్యక్షుడు అనమాట అండి. సో ఈ క్వశ్చన్ యొక్క ఆన్సర్ అనేటువంటిది ఏంటనేటువంటిది ఒకసారి మీరు గుర్తు తెచ్చుకోండి. మీకు ఒక 5 సెకండ్స్ అనేటువంటిది నేను మీకు టైం ఇస్తాను అనమాట అండి. ఇది ఒకసారి చూసుకుని దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఏంటనేటువంటిది మీరు చూసుకోండి. మీరు గెస్ట్ చేసిన ఆన్సర్ అనేటువంటిది మీరు కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ అనేటువంటిది చేయండి. అలాగనే ఇటువంటి కంటెంట్ అనేటువంటిది మీకు మరలా కావాలనుకున్నట్లయితే కనుక మీరు కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ అనేటువంటిది కూడా మీరు చేయండి అనమాట అండి. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే కనుక ఫస్ట్ వచ్చేసి కేఆర్ ఆమోస్ చూసుకున్నట్లయితే కనుక ఈయన టీఎన్జిఓ అధ్యక్షుడు అనమాట అండి. టీఎన్జిఓ ఇదివరకు ఉన్నటువంటి హైదరాబాద్ నేషనల్ ఎన్జిఓకి సంబంధించినటువంటి అధ్యక్షుడు ఉన్నటువంటి ఈయన తర్వాత దాన్ని టీఎన్జిఓగా మార్చడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ గోపాల హరికృష్ణ చూసుకున్నట్లయితే కనుక మొట్టమొదటి గెజిటెడ్ ఆఫీసర్ అనమాట అండి. ఈయన డాక్టర్ అనమాట. ఈయన అరెస్ట్ అవ్వడం, పీడీ యాక్ట్ కింద అరెస్ట్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ బేగం సాదిక్ జహాన్ చూసుకున్నట్లయితే కనుక ఈమె లేడీ జర్నలిస్ట్ అనమాట అండి. ఈమె లేడీ జర్నలిస్ట్. ఈమె 1952 సంబంధించినటువంటి ముల్కీ సంబంధించిన దాంట్లో ఈమె అరెస్ట్ అవ్వడం జరిగింది అనమాట అండి పీడీ యాక్ట్ ద్వారా. నెక్స్ట్ అనంతల మదన్ మోహన్ గారు చూసుకున్నట్లయితే కనుక ఈయన టీపీఎస్ అధ్యక్షుడిగా ఈయన ఉండడం జరిగింది అనమాట అండి. అనంతల మదన్ మోహన్ గారు టీపీఎస్ అధ్యక్షుడిగా ఉండడం జరిగింది. నెక్స్ట్ టి పురుషోత్తమరావు గారు చూసుకున్నట్లయితే కనుక ఎమ్మెల్యే వర్ధన్నపేట ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వారు, వీరు పీడీ యాక్ట్ కింద అరెస్ట్ అయినటువంటి వారు అనమాట అండి. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే కనుక ఉద్యమానికి గల కారణాలు అనేటువంటిది మనం చూద్దాం. ఫస్ట్ చూసుకున్నట్లయితే కనుక పీడీ యాక్ట్ కింద అరెస్ట్ అయినటువంటి వారి దానికి సంబంధించిన దాంట్లో క్వశ్చన్స్. సెకండ్ చూసుకున్నట్లయితే కనుక ఉద్యమానికి గల కారణాలు అంటే 1952 ఉద్యమం అనేటువంటిది, 1969 ఉద్యమం అనేటువంటిది, 2009 ఉద్యమం అనేటువంటిది, దానికి కలిగినటువంటి కారణాలు ఏంటి అనేటువంటిది ఈ క్వశ్చన్ అనమాట అండి. ఆప్షన్ ఏ చూసుకున్నట్లయితే కనుక ఫ్రీ జోన్ వివాదం, ఆప్షన్ బి ఉపాధ్యాయుల బదిలింపు, ఆప్షన్ సి ఉద్యోగుల తొలగింపు. సో దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ అనేటువంటిది ఒక 5 మినిట్స్ అనేటువంటిది 5 సెకండ్స్ మీకు టైం వేయడం జరుగుతుంది. దీని యొక్క సమాధానం అనేటువంటిది మీరు చూసుకోండి. అదే రకంగా కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేసినా కానీ మనకి ఎంతగానో ఉపయోగపడడం జరుగుతుంది అనమాట అండి. సో ఉద్యమానికి గల కారణాలు దీనికి సంబంధించినట్టు చూసుకున్నట్లయితే కనుక మొట్టమొదటి 1952 వివాదం చూసుకున్నట్లయితే కనుక 1952 వచ్చేసి ఉపాధ్యాయుల యొక్క బదిలీలు అనమాట అండి. 1956 అనమాట అండి. ఇది 52 అని రావడం జరిగింది. ఇది 56 అనమాట అండి. ఉపాధ్యాయుల బదిలింపు అనమాట అండి. ఉపాధ్యాయుల బదిలింపు అనేటువంటిది మనం చూసుకున్నట్లయితే 1952లో చూసుకున్నట్లయితే కనుక ఉపాధ్యాయుల బదిలింపు కరెక్ట్. 1952 వచ్చేసి ఉపాధ్యాయుల బదిలింపు. ఇది కూడా ఎక్కడ మనకు జరిగిందంటే వరంగల్లో జరిగిందనమాట అండి. దీనికి సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే కనుక 1952లో వరంగల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులను ఆల్ ఆఫ్ సడన్ బదిలీ చేయడం జరిగిందనమాట అండి. అందులోకి మిగతా వారిని తీసుకోవడం జరిగిందనమాట. సో ఇది 1952లో ఉపాధ్యాయుల బదిలింపు అనేటువంటి జరిగిందనమాట అండి. కేటీపీఎస్లో చూసుకున్నట్లయితే కనుక ఉద్యోగాల తొలగింపు అనేటువంటి చేయడం జరిగిందనమాట అండి. ఎవరైతే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా కాకుండా ఎవరైతే వస్తారో వారిని సంబంధించినటువంటి ఉద్యోగుల్ని తొలగించడం జరిగిందనమాట అండి. కేటీపీఎస్ సంబంధించిన దానిలో తొలగించిన కారణాన ఈ ఉద్యమం అనేటువంటిది మొదలవడం జరిగిందనమాట అండి. 2009 వచ్చేసి ఫ్రీ జోన్ వివాదం అనమాట అండి. హైదరాబాద్ అనేటువంటిది ఫ్రీ జోన్ కింద తీసుకొస్తామన్నట్టు చెప్పి అందులో ఉన్నటువంటి పోలీసు ఉద్యోగాలు అనేటువంటిది అందరికీ వర్తిస్తాయి. అది కేవలం హైదరాబాద్ రీజన్ కానీ తెలంగాణ రీజన్ వారికి చెందినటువంటి వారు మాత్రమే కాదు, అందరికీ వర్తిస్తుంది అనేటువంటి దాని కాన్సెప్ట్లో ఫ్రీ జోన్ వివాదం అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. దీని ద్వారా ఉద్యమం అనేటువంటిది మలిదశ ఉద్యమం అనేటువంటిది మ్యాక్సిమం దీని ద్వారా ఎక్కువ మట్టుకు పీక్స్కి వెళ్ళినట్లుగా మనకి తెలియడం జరుగుతుంది అనమాట అండి. దీని ద్వారానే మనకి తెలంగాణ స్టేట్ అనేటువంటిది ఫార్మేట్ అవ్వడం జరిగింది అనమాట అండి. సో దాన్ని బేస్ చేసుకుని ఈ కంటెంట్ అనేటువంటిది తీయడం జరిగింది అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కనుక పథకాలు తేదీలకు సంబంధించినటువంటి క్వశ్చన్ అనమాట అండి. ఇందులో చూసుకున్నట్లయితే కనుక ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువ మట్టుకు అడిగేటువంటి క్వశ్చన్ అనమాట అండి. అయితే డేట్స్ అడుగుతారు, మనల్ని ఎక్కువగా కన్ఫ్యూజ్ చేయాలనుకుంటే కనుక డేట్స్ అడుగుతారండి. లేకపోతే ఒక మోడరేట్గా మనల్ని అడగాలనుకున్నట్లయితే కనుక ఆ పథకంలో ఏమేమి ఇచ్చారు అంటే ఆ పథకాల్లో పాయింట్స్ ఏంటి అనేటువంటిది అడుగుతారనమాట. ఇటీవల మనం చూసుకున్నట్లయితే కనుక పెద్ద మనుషుల ఒప్పందంలో గ్రూప్ 2లో అనుకుంటా అండి, పెద్ద మనుషుల ఒప్పందంలో ఈ ఒప్పందం అనేటువంటిది ఉందా లేదా, మిగులు నిధుల గురించి సో ఇట్లా ఉందా అనేటువంటిది అట్లా క్వశ్చన్స్ అనేటువంటిది అడగడం జరిగింది అనమాట అండి. సో వీటన్నిటికీ ఇంపార్టెంట్ చూసుకున్నట్లయితే పెద్ద మనుషుల ఒప్పందం, ఈ 6 సూత్రాల పథకం, ఈ 3 సూత్రాలు రావడానికి పెద్ద మనుషుల ఒప్పందంలో ఉన్నటువంటి కంటెంట్ని ఇందులో యాడ్ ఆన్గా డీటెయిల్గా తెలుపుతూ వచ్చినటువంటి పథకాలు అనమాట అండి. సో దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ అనేటువంటిది మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఒక 5 సెకండ్స్ అనేటువంటిది టైం అనేటువంటిది ఇస్తానమాట అండి. 6 సూత్రాల పథకం, 8 సూత్రాల పథకం, 6 సూత్రాల పథకం, 5 సూత్రాల పథకం, పెద్ద మనుషుల ఒప్పందం. ఆప్షన్స్ వచ్చేసి option A 1969 April 11, option B వచ్చేసి 1956 February 20, option C వచ్చేసి 1973 September 21, option D వచ్చేసి 1972 November 27 అనమాట అండి. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ అనేటువంటిది ఏంటని మనం చూసుకున్నట్లయితే కనుక ఆల్రెడీ మీకు చెప్పాను కదండి, పెద్ద మనుషుల ఒప్పందం అనేటువంటిది ఈ 3 సూత్రాలు రావడానికి రీజన్ అంటే దీంట్లో ఉన్న కంటెంటే వచ్చిందన్నాను కాబట్టి సో అన్నిటికంటే ముందు పెద్ద మనుషుల ఒప్పందం ఉంటుంది. సో వీటన్నిటిలో చూసుకున్నట్లయితే కనుక ఎర్లీగా ఉన్నటువంటి డేట్ ఏంటని మనం చూసుకున్నట్లయితే కనుక అది వచ్చేసి 1956 ఫిబ్రవరి 20. ఫస్ట్ వచ్చేసి పెద్ద మనుషుల ఒప్పందం అనమాట అండి. సో పెద్ద మనుషుల ఒప్పందం వచ్చేసి 1956 ఫిబ్రవరి 20న మనకి రావడం జరిగిందనమాట. సో దీన్ని బేస్ చేసుకుని మిగతా అన్ని వచ్చాయి కాబట్టి ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి బి అనమాట అండి. ఫోర్త్ ఆప్షన్ బి 1956 ఫిబ్రవరి 20 అనమాట అండి. దాని తర్వాత చూసుకున్నట్లయితే కనుక 8 సూత్రాల పథకం అనేటువంటిది మనకి ఏప్రిల్ 1969 ఏప్రిల్ 11న రావడం జరిగింది అనమాట. అంటే 8 పెద్ద మనుషుల ఒప్పందం తర్వాత వచ్చినటువంటి సూత్రము పథకం చూసుకున్నట్లయితే కనుక 8 సూత్రాల పథకం అనమాట అండి. దాని తర్వాత చూసుకున్నట్లయితే కనుక మనకు వచ్చినటువంటి 5 సూత్రాల పథకం అనమాట అండి. 5 సూత్రాల పథకం వచ్చేసి 1972 నవంబర్ 27న రావడం జరిగింది అనమాట అండి. అంటే థర్డ్ది వచ్చేసి డి అనమాట అండి, సెకండ్ది వచ్చేసి సి అనమాట అండి. 1973 సెప్టెంబర్ 21 లాస్ట్ వచ్చినటువంటి పథకం వచ్చేసి 6 సూత్రాల పథకం అనమాట అండి. ఇది ఫస్ట్ వచ్చినటువంటి పథకం, దీని నుంచి సెకండ్ ఇది రావడం జరిగింది అనమాట అండి. థర్డ్ ఇది రావడం జరిగింది, ఫోర్త్ ఇది రావడం జరిగింది అనమాట. సో ఈ రకంగా చూసుకున్నట్లయితే కనుక అంటే మీకు క్లారిటీ గురించి అని చెప్పేసి ఇట్లా వేయడం జరిగింది అనమాట అండి. 8 సూత్రాల పథకం వచ్చేసి 1969 ఏప్రిల్ 11th రావడం జరిగింది. 6 సూత్రాల పథకం వచ్చేసి చూసుకున్నట్లయితే కనుక 1973 సెప్టెంబర్ 21 రావడం జరిగింది. 5 సూత్రాల పథకం వచ్చేసి 1972 నవంబర్ 27 రావడం జరిగింది. పెద్ద మనుషుల ఒప్పందం వచ్చేసి 1956 ఫిబ్రవరి 20 రావడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కనుక కమిటీలు కారణాలు, ఏ కమిటీ దానికి ఎందుకు వేయడం జరిగింది, ఆ కమిటీ యొక్క కారణాలు అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. Pingali Jaganmohan Reddy committee, Syed Fazal Ali committee, Vashishtha Bhargav committee, Girglani committee. వీటికి సంబంధించినటువంటి ఆప్షన్ చూసుకున్నట్లయితే కనుక ఆప్షన్ ఏ మిగులు నిధులు, బి 16 జీవో అవకతవకలు, సి రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ, డి వచ్చేసి సిటీ కాలేజీ మారణకాండ అనమాట అండి. సో ఏ కమిటీ దేని గురించి వేశారు అనేటువంటిది ఇంపార్టెంట్ అనమాట అండి. సో దానికి సంబంధించినటువంటి కమిటీలకు సంబంధించిన క్వశ్చన్స్ కూడా వస్తుంది కాబట్టి సో మీకు గుర్తుందా లేదా అనేటువంటి దానికి సంబంధించినటువంటి ఏంటి జరిగిందనమాట అండి. సో దీనికి ఒక 5 సెకండ్స్ అనేటువంటిది టైం ఇస్తానండి, చూసుకోండి ఏది కరెక్ట్ ఉంటుంది అనేటువంటిది. నేను మీకు ఆన్సర్ అనేటువంటిది ఇప్పుడు మీకు తెలపడం జరుగుతుంది అనమాట అండి. మొట్టమొదటి వచ్చేసి పింగళి జగన్మోహన్ రెడ్డి కమిటీ అనమాట అండి. ఈ కమిటీ చూసుకున్నట్లయితే కనుక సిటీ కాలేజీలో మారణకాండ జరిగిందనమాట. ఆ మారణకాండకు సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ గురించి అని చెప్పేసి పింగళి జగన్మోహన్ రెడ్డి కమిటీ అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. సో దీని ద్వారా చూసుకున్నట్లయితే కనుక అంటే అప్పుడు చేసినటువంటి మారణకాండలో విద్యార్థులు తప్పిదం ఏమైనా ఉందా, లేకపోతే పోలీసులు తప్పిదం ఏమైనా ఉందా, దీని గురించి మాకు వివరణ కావాలని చెప్పేసి వేసినటువంటి కమిటీ అనమాట అండి Pingali Jaganmohan Reddy committee. Next Syed Fazal Ali committee అనమాట అండి. ఈ సయ్యద్ ఫజల్ అలీ కమిటీని మనం రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ బిల్ కమిటీ అని చెప్పేసి కూడా అనడం జరుగుతుంది అనమాట అండి. అంటే రాష్ట్రాలు, దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు దాన్ని బైఫర్కేట్ చేయడానికి అని చెప్పేసి వేసినటువంటి కమిటీ అనమాట అండి. దీని ద్వారా చూసుకున్నట్లయితే కనుక భాషా సంబంధితమైనటువంటి రాష్ట్రాలు ఏర్పడకూడదని చెప్పేసి ఇది తెలపడం జరిగింది అనమాట అండి. దాన్ని తీసివేసి తర్వాత ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు గురించి అని చెప్పేసి సపరేట్గా జేవీపీ కమిటీ అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. వెస్ట్ భార్గవ్ కమిటీ వచ్చేసి మిగులు నిధులకు సంబంధించినటువంటి వేసినటువంటి కమిటీ అనమాట అండి. గిర్గ్లాని కమిటీ చూసుకున్నట్లయితే కనుక ఇది 16 జీవోలు జరిగినటువంటి అవకతవకలు ఏవైతే ఉన్నాయో 16 జీవో జరిగినటువంటి అవకతవకలను బేస్ చేసుకుని వేసినటువంటి కమిటీ అనమాట అండి. సో ఈ కమిటీలు వాటికి సంబంధించినటువంటి కారణాలు రిలేటెడ్ అనేటువంటిది మీకు ఇవ్వడం జరిగింది అనమాట. నెక్స్ట్ కంటెంట్ చూసుకున్నట్లయితే కనుక తొలి అమరులు అనేటువంటిది. సో మనకి 1952లో చనిపోవడం జరిగింది ఫస్ట్ తొలి అమరులు. 1969లో చనిపోవడం జరిగింది. నెక్స్ట్ మలిదశ ఉద్యమంలో కూడా చనిపోవడం జరిగింది అనమాట అండి. సో దీనిని గుర్తుపెట్టుకుంటూ ఈ కంటెంట్లో కూడా మనకి క్వశ్చన్స్ అనేటువంటిది వచ్చేటువంటి నేపథ్యంలో దీన్ని తీసుకురావడం జరిగింది అనమాట అండి. 1 2 3 మహమ్మద్ ఖాసిం 1, శంకర్ 2, శ్రీకాంతాచారి 3 అనమాట అండి. ఏ వచ్చేసి 1969, బి వచ్చేసి 1952, సి వచ్చేసి మలిదశ ఉద్యమం అనమాట అండి. సో మలిదశ ఉద్యమంలో చూసుకున్నట్లయితే కనుక అంటే దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ అనేటువంటిది మీరు చేయండి. అయితే మలిదశ ఉద్యమంలో శ్రీకాంతాచారి కంటే పోలీస్ కానిస్టేబుల్ చనిపోవడం జరిగింది అనమాట. ఆయన పేరు మీకు తెలిసినట్లయితే మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం జరిగింది. అయితే ఫస్ట్ ఆయన రైఫిల్ బుల్లెట్ చేసుకుని ఆయన చనిపోయారు. కానీ ఆయన అంటే చేసుకుని ఆయన హాస్పిటల్ అడ్మిట్ అయ్యి నెక్స్ట్ డే చనిపోయారు. శ్రీకాంతాచారి ఆ రోజు ఈవినింగ్ చనిపోవడం జరిగింది అనమాట అండి. సో దాని ద్వారా శ్రీకాంతాచారి తొలి అమరుడు అయ్యారు అనమాట. అంటే ఫస్ట్ ఇన్సిడెంట్ చేసుకుని చూసుకున్నట్లయితే కనుక మనకి కానిస్టేబుల్ అనమాట అండి. దానికి సంబంధించిన ఆన్సర్ అనేటువంటిది మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో దీనికి సంబంధించిన ఆన్సర్స్ చూసుకున్నట్లయితే కనుక మహమ్మద్ కాసిం చూసుకున్నట్లయితే కనుక 1952లో తొలి అమరుడు అనమాట అండి. శంకర్ చూసుకున్నట్లయితే కనుక 1969లో తొలి అమరుడు అనమాట అండి. శ్రీకాంతాచారి చూసుకున్నట్లయితే కనుక మలిదశ అమరుడు. శ్రీకాంతాచారి అనేటువంటిది అంటే అందరికీ గుర్తుంటుంది, కానీ కాకపోతే ఫస్ట్ 2 మహమ్మద్ కాసిం అదే రకంగా శంకర్ అనేటువంటిది కొంచెం డౌట్ ఉంటుంది కాబట్టి నేను మీకు అట్లా ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట అండి. సో ఆప్షన్ 1 వచ్చి బి, 2 వచ్చి ఏ, 3 వచ్చి సి అనమాట అండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక కోర్టు తీర్పులు అనమాట అండి. కోర్టు తీర్పులు ముల్కీ నిబంధనలు రాజ్యాంగబద్ధమని కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ముల్కీ నిబంధనలు రాజ్యాంగ విరుద్ధమని తీర్పు ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇందులో జస్టిస్ హిదాయతుల్లా ముల్కీ నిబంధనలు రాజ్యాంగ విరుద్ధమని ఇచ్చిందా, రాజ్యాంగబద్ధమని ఇచ్చిందా? జస్టిస్ సిక్రీ రాజ్యాంగ విరుద్ధమని ఇచ్చిందా, ముల్కీ నిబంధనలు రాజ్యాంగ విరుద్ధమని ఇచ్చిందా అనేటువంటిది క్వశ్చన్ అనమాట అండి. జస్ట్ మీకు గుర్తుండడానికి గురించి అని చెప్పేసి. సో దీంట్లో చూసుకున్నట్లయితే కనుక జస్టిస్ హిదాయతుల్లా చూసుకున్నట్లయితే కనుక ముల్కీ నిబంధనలు రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. సుప్రీంకోర్టు జస్టిస్ అనమాట అండి, రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి తెలపడం జరిగింది. అయితే జస్టిస్ సిక్రీ చూసుకున్నట్లయితే కనుక ముల్కీ నిబంధనలు రాజ్యాంగబద్ధం అని చెప్పేసి పేర్కొనడం జరిగింది అనమాట అండి. సో లాస్ట్గా మీకు చిన్న బయట లాగా మీకు ఉపయోగపడుతుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది అనమాట అండి క్వశ్చన్. మొట్టమొదటి ముల్కీ ఫర్మానాను ఎప్పుడు ఎవరు జారీ చేశారు అనేటువంటిది క్వశ్చన్ అనమాట అండి. మొట్టమొదటి ముల్కీ ఫర్మానాను ఎప్పుడు ఎవరు జారీ చేశారు? ఈ కంటెంట్లో ఈ ఆన్సర్లోకి వెళ్ళేదానికంటే ముందుగా ఈ కంటెంట్ అనేటువంటిది మీకు నచ్చినట్లయితే ఇటువంటి కంటెంట్ తోటి క్వశ్చన్స్ మీకు ఇంకా కావాలనుకున్నట్లయితే కనుక కంపల్సరీ కామెంట్ చేయండి. అదే రకంగా మీకు మన somu competitive guidance నుంచి డైలీ రీజనింగ్ అనేటువంటి కంటెంట్ కూడా రావడం జరుగుతుంది కాబట్టి మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోనండి. మీకు ఇట్లాంటి డైలీ కంటెంట్ మీకు కావాలనుకున్నట్లయితే కనుక, ఇది మీకు యూస్ఫుల్గా ఉన్నట్లు ఏంటంటే కనుక నేను తెలంగాణ మూవ్మెంట్ సంబంధించిన క్వశ్చన్స్ మీకు వేయడం జరుగుతుంది అనమాట అండి. తద్వారా ఇది 150 మార్క్స్ స్కోర్ చేసేటువంటి కంటెంట్ కాబట్టి సో దీంట్లోనే నేను మీకు మ్యాక్సిమం ఇచ్చేస్తే 150కి 150 అంటే ఇట్లా క్వశ్చన్స్ ఫ్రేమ్ చేసేస్తుంటే మీకు కూడా కొంచెం నాలెడ్జ్ థాటింగ్ అనేటువంటి పెరుగుతుంది కాబట్టి నేను అట్లా వేయడం జరుగుతుంది అనమాట అండి. సో ఇది కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పుకోకుండా కింద కామెంట్ సెక్షన్లో అప్లోడ్ చేయండి అని చెప్పేసి వేయండి అనమాట అండి. సో ఈ ప్రశ్న చూసుకున్నట్లయితే మొట్టమొదటి ముల్కీ ఫర్మానాను ఎప్పుడు ఎవరు జారీ చేశారని మనం చూసుకున్నట్లయితే కనుక మొట్టమొదటి ముల్కీ ఫర్మానాను 1868లో మొదటి సాలార్ జంగ్ తీసుకురావడం జరిగింది అనమాట అండి. ఒక రకంగా చూసుకున్నట్లయితే కనుక ఈ మొదటి సాలార్ జంగ్ ద్వారా చేసినటువంటి సంస్కరణల ద్వారానే ఇతర రాష్ట్రాల నుంచి మన హైదరాబాద్ సంస్థానంలోకి రావడం జరిగింది అనమాట. నాన్ ముల్కీలు రావడం జరిగింది. ఆ నాన్ ముల్కీలు వచ్చేసి వారికి ఉన్నటువంటి ఇంగ్లీష్ నాలెడ్జ్ తోటి, ఇంగ్లీష్ మిగతా ఉన్నటువంటి ఎబిలిటీస్ తోటి వాళ్ళు హైయెస్ట్ గ్రేడ్ జాబ్స్ అనేటువంటిది, గవర్నమెంట్ జాబ్స్ అనేటువంటిది, లేకపోతే సంస్థానంలో జాబ్స్ అనేటువంటిది వారు పొందుకోవడం జరిగింది అనమాట. సో దీని వాళ్ళని ఇట్లా తీసుకురావడం ద్వారా మన హైదరాబాద్ సంస్థానంలో నాన్ ముల్కీ ముల్కీ మూమెంట్ అనేటువంటి రావడం జరిగింది కాబట్టి సో ఈ నాన్ ముల్కీల్ని వారిని యొక్క మెజారిటీని తగ్గించడానికి, వారికి ఉన్నటువంటి ప్రాబల్యాన్ని తగ్గించడానికి, ముల్కీల యొక్క ప్రాబల్యాన్ని పెంచడానికి అని చెప్పేసి 1868లో వచ్చినటువంటి ముల్కీ నియమం అనేటువంటి మొదటి ముల్కీ ఫర్మానా అనేటువంటి జారీ చేయడం జరిగింది అనమాట అండి. ఈ ముల్కీ ఫర్మానా అనేటువంటిది exam point of view important అనమాట అండి. సో మొట్టమొదటి ముల్కీ ఫర్మానా అనేటువంటిది 1868లో ఫస్ట్ సాలార్ జంగ్ అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ అప్డేట్. లేకపోతే ఈరోజు మీకు అంటే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినం సంబంధించినటువంటి కొంచెం క్విక్ బైట్స్ అనమాట అండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఒకవేళ గుర్తుందా లేదా అనేటువంటి దానికి సంబంధించినటువంటిది. Thanks for watching the video. ఇటువంటి కంటెంట్ మరిన్ని కావాలనుకున్నట్లయితే మీరు ఇంకా మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మీద సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుందండి. ఆ బటన్ మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ పాప్ అవుతుంది. ఆ బెల్ ఐకాన్లో మీరు ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది నోటిఫికేషన్ రూపంలో మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ friends and family members, relatives ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.